నాకు తెలిసిన ఆడపిల్ల జీవితం అంటే ఎలా ఉంటుందో చెప్పనా? కొంగు పట్టుకున్న రోజుల్లోనే పెళ్లి చేస్తారు. కొంగు సరి చేసుకునే వయసు వచ్చేటప్పటికి ఒళ్ళో పిల్లల్ని పెడతారు. పిల్లలు పెంచే నెపంతో సంసార బాధ్యతను చేతికి అప్పగిస్తారు. ఆ సంసార బాధ్యతలను లో అడుగుపెట్టిన తర్వాత, ఒక్కసారి అడుగుపెట్టిన తర్వాత దాని నుంచి బయటికి రావడం అయితే ఎవరి తరం కాదు. ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. అత్తతోటి, అత్త మామలతోటి, భర్తతోటి, పిల్లలతోటి ఇన్ని సమస్యలను కూడా మనం ఓపికగా భరిస్తూ మనలో ఉన్న ఏదో ఒక టాలెంట్ని అంటూ బయటకు తీసుకొచ్చి దానిలో మనం విజయం సాధిస్తాం చూసారా, అప్పుడే మనం నిజమైన విజేతలము. దీనికి మించిన మనకు అవార్డులు, రికార్డులు ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఎన్ని సమస్యలను భరిస్తాము, ఎన్ని రకాలుగా ఓపికగా ఉంటాము కాబట్టి ఆడపిల్లలను భూదేవితో పోలుస్తారు. అందుకే ఆడపిల్లకు ఉన్నంత ఓపిక, సహనం ఎవ్వరికీ ఉండదు. ఎన్ని రకాల ఎన్ని ఓపికలు ఉన్నా కూడా ఒక్కొక్కరు జీవితంలో ఉన్న బాధలను తట్టుకోలేక జీవితాన్ని అర్ధాంతరంగా ముగిస్తారు. ఇలాగ అర్ధాంతరంగా ముగియడం వల్ల వారి జీవితం నా నాశనం అవడం కావడంతో పాటు పిల్లల జీవితాలను కూడా అనాథలు చేసినట్టు అవుతారు. ఎందుకంటే వాళ్ళకు మంచి చెడ్డ చూసేవాళ్ళు ఉండరు. బాధ్యతలను ఏ రకంగా ఉండాలన్నా చెప్పేవాళ్ళు లేక వాళ్ళ జీవితం అటు ఇటు కాకుండా అయిపోతుంది. అందుకే మీరు జీవితాన్ని అర్ధాంతరంగా ముగియకుండా అత్తమామలతోటి భర్త పడలేనప్పుడు ఒంటరిగా బయటకు రండి. బయటకు వచ్చి ప్రతి ఒక్కరికి ఏదో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని అంటూ నిరూపించుకుంటూ, మీరంటూ నిరూపించుకుంటూ ఒక మీ జీవితంలో విజయం సాధించారంటే మీకు మించిన విజేతలు ఎవరు ఉండరు. పిల్లల జీవితాన్ని కూడా న్యాయం చేసిన వాళ్ళు అయితే అవుతారు. అంతేగాని జీవితాన్ని మటుకు ఎవరు అర్ధాంతరంగా అన్నది మిగకండి. చూడండి, మేము మాటల్లో పడి నేను బుట్ట హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా అన్నది స్టిచ్ చేశాను. నేను స్టిచ్ చేసిన ఈ బుట్ట హ్యాండ్స్ ఏ రకంగా స్టిచ్ చేశాను అన్నది నాకు కామెంట్లో కామెంట్ చేయండి. పూర్తిగా తయారైన ఈ ఫ్రాక్ కూడా ఏ రకంగా ఉన్నదో కామెంట్ అన్నది కామెంట్ చేయండి. నేను చెప్పిన ఈ మాటలు ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే మట్టుకి కామెంట్ చేయడం మట్టుకి మర్చిపోకండి. చూడండి ఫ్రాక్ ఏ రకంగా ఉన్నదో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.